కొంతమంది దేవతల దగ్గర జంతు బలులు ఇస్తూ ఉంటారు. ఆ జంతు బలులు ఇచ్చి అంటే ఆ అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి అక్కడే కార్యక్రమాలు చేయటము, అది వండి అక్కడే అందరు కలిసి తినటము, అది సాంప్రదాయంగా కొన్ని దేవతల దగ్గర వస్తూ ఉంది. మరి వాటికి ఏమంటారు స్వామి? అంటే దేవతలకు ఇష్టం ఉండదా అలాగా?
లేదమ్మా, ఈ భూమండలంలో వచ్చిన ఏ దేవతాశక్తి అయినా సరే బలి కోరలేదు తల్లి. భగవంతుడే ఉంటే, భగవంతుని యొక్క దృష్టి ఉంటే ఆయన దృష్టిలో అన్ని జీవరాశులు ఆయన పిల్లలే. ఏ తల్లి ఏ తండ్రి తన పిల్లల్ని కోసి నాకు పెట్టమని చెప్పదు. ఇది మానవుని యొక్క అభిరుచి. ఆయా పరిసర ప్రాంతాల వాసులు ఆయా భౌగోళిక స్థితిగతులను బట్టి, ఆయా ఆచారాలను బట్టి మాకు దొరికిందే నీకు ఇస్తాము తల్లి తినని ఇచ్చారు అప్పట్లో.
ఓహో, ఓకే ఓకే.
ఇంతటి వ్యవసాయం, ఇంతటి ఈ సంపత్తి లేదమ్మా అప్పుడు. ఒక పూటకే బువ్వలేనోళ్ళు ఉండ్రి. ఏదో గొడ్డు చచ్చిపోతే అట్లా వాడేస్తుండ్రి. అప్పుడు ఎక్కువ పశువులు ఉండే కదమ్మా, బర్రెను ఆవో చచ్చిపోతే పడేస్తుండ్రి కదా.
ఓహో,
దాని యొక్క మాంసం కోసుకొని వచ్చి ఇట్లా ఆరబెట్టుకొని వండుకొని తినేవాళ్ళు, ఉడకబెట్టుకొని ఇంత ఉప్పు ఏదో వేసుకొని తినేవాళ్ళు. మా తాతలు అట్లే బ్రతికిండ్రమ్మా.
ఆహా,
ఇప్పుడు ఎద్దు చచ్చిపోతే ఆవు చచ్చిపోతే దాని తోలు తీసుకొచ్చి ఆరబెట్టి దాంతో చెప్పులు చేసుకొని అమ్ముకునేవాళ్ళు, దాని మాంసం వండుకొని తినేవాళ్ళు వారాలు నెలల తరబడి. లేదు అప్పుడు వ్యవసాయం లేదు, ఇంతటి పనిముట్లు లేవు, యంత్రాంగం లేదు. ఒక ట్రాక్టర్ ఇప్పుడు గంటకి ఒక 10 ఎకరాలు దునేస్తుంది.
అవును.
అప్పుడు ఒక నాగలితో ఒక ఎకరా దునేటాలకే పొద్దు పోయేది. అట్లా పనిముట్లు లేవు, యంత్రాంగం లేదు కాబట్టి వ్యవసాయం లేక తిన్నింకే లేక అమ్మా నాకున్నది నీకు పెడతా తల్లి నన్ను కరుణించని మొక్కిండ్రు అప్పుడు. ఎక్కడ ఈ బలి మొదలైందంటే కొంతమంది కావాలని జనాన్ని తప్పుదారి పట్టించడానికి ప్రేరేపించిన ఆచారాల వల్ల ఈ వామాచారము, ఈ కౌళాచారము, ఈ విధానాలన్నీ ఎట్లొచ్చినాయంటే వాళ్ళకి తెలుసో తెలియకనో తెలిసి కూడా కావాలని జనాలని అజ్ఞానంలోకి తీసుకెళ్లాలని చెప్పి చేసినటువంటి మూఢనమ్మకాల వల్ల. ఏ శాస్త్రంలో, ఏ పురాణంలో, ఏ వైదిక ధర్మంలో లేదు తల్లి జంతుబలి.
ఓ,
జంతుబలి అనే సర్గ ఋగ్వేదంలో ఉంది. ఋగ్వేదంలో ఒక మంత్రం, ఒక శ్లోకం ఉంది. దాన్ని మనం డీకోడ్ చేస్తే, వివరణ ఇస్తే, జంతు బలి అంటే జంతు బలి, బలి అంటే సమర్పణ తల్లి, సమర్పించడం, వదిలివేయడం.
ఓహో,
ఏ మానవుడే కానీ భగవంతునికి జంతు గుణాలను విడిచిపెట్టాలని దాని అర్థం.
ఓ, దాన్ని ఇలా మార్చారా?
ఇలా మార్చారు. జంతు గుణాలంటే ఇప్పుడు చూడమ్మా, మీరు చాలా ఇంటర్వ్యూలో చెప్తున్నారు, చిన్న చిన్న పిల్లల్నే వాళ్ళకి ఇది చేయడం, చిన్న చిన్న పిల్లల మీద అఘాయిత్యం చేయడం.
అవును అవును స్వామి,
జంతువులు ఏ విధంగా అయితే నా కడుపు నిండాలని జింకని దాన్ని వేటాడుకొని ఎట్లా తింటాయి, తను బ్రతకడానికి వేరే వాళ్ళ గొంతులు ఎట్లా కోస్తున్నారు, ఇవన్నీ జంతు గుణాలే కదమ్మా. ఈ జంతు గుణాలు వదిలేసి నాతోనికి రా అని చెప్పి ఋగ్వేదంలో ఉన్న ఒక మంత్రం అది అర్థం.
అవును అవును.
జంతు గుణాలను బలియాలి, జంతు గుణాలను విసర్జించాలి, జంతు గుణాలను వదిలివేయాలి.
యద్గుణం తత్కార్యం అనే దానికి ఇది రూఢి.
దాన్ని కాస్త ఇలా మార్చి మంచిగా
వాళ్ళ అభిరుచులను దేవుని దగ్గర పెట్టేసి దేవుని పేరు చెప్పి వాళ్ళ కోరికలు తీర్చుకుంటున్నారు,
అది మంచిగా తినేస్తున్నారు అన్నిటిని. అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి మరి అక్కడ బలిచ్చి
బలిచ్చి. కానీ తప్పు తల్లి అది. ఎట్లా అంటే దాన్ని కోసేటప్పుడు అది ఎంత ఏడుస్తుందో, ఎంత బాధపడుతుందో పాపం. ప్రతి జీవికి బ్రతికే స్వేచ్ఛ ఉంది తల్లి. అది ఎంత ఉసురంటదో, ఎంత బాధపడుతుందో, ఎంత ఏడుస్తుందో, దానికి కూడా ప్రాణం ఉంటుంది కదా తల్లి పాపం.
అవునవును స్వామి.
భగవంతుడు అందరినీ సమానంగా పుట్టించాడమ్మా. ఇది శాస్త్రంలో పాపో రోగభూయిష్టం అని చెప్తారు. రోగానికి మూలం పాపమట. పాపంలో ప్రథమ పంక్తి భోజనం. తినగూడనివి తిన్నా తాగకూడని తాగినా రోగానికి నాంది అవుతుంది నీ దేహం అని శాస్త్రం.
ఓకే.
అందులో ప్రథమ సూత్రం మాంసభక్షణ. ఇప్పుడు అది చస్తే తప్ప నీ కడుపు నిండదుగా తల్లి.
అవును అవును.
పోనీ అది తింటేనే నువ్వు బ్రతుకుతావనేం లేదమ్మా.
లేదు.
నువ్వు తిని బ్రతకగలిగేటటువంటి సంయోజన క్రియలు ప్రకృతి ఎన్నో ఇచ్చింది. ఒకటా రెండా? ప్రకృతికి నీకన్నా బాగా తెలుసు ఏ ఋతువులో నువ్వు ఏ పండు తింటే నీ బాడీ మంచిగా ఉంటుందో, ఆ ప్రకృతి యొక్క వాతావరణ మార్పులకు తట్టుకొని ఉంటుందో అని ఋతుక్రమంగా వచ్చేటటువంటి పండ్లు, పూలు, కాయలు, చిరుధాన్యాలు, పంటలు 365 రోజులు అదే చికెను, అదే మటను, అదే మందు. ఏంటమ్మా అసలు ఇది జీవన విధానం అనాలన్నా ఒక కలగోరు కంపానాలన్నా అర్థం కాదు అసలు. ఆయుర్వేదంలో ఒక మెయిన్ సూత్రం ఉంది తల్లి. ఏ మానవుడైనా సరే ఈశ్వరుడు నియమించినటువంటి ఆయువును అనుభవించాలన్నా, రేపటి తరాన్ని ఆరోగ్యకరంగా సమాజంలోకి ప్రసాదించాలన్నా, తన నుండి ఒక తరమును తీసుకురావాలన్నా శాకాహారము అది స్వల్పాహారమే శ్రేష్టమని ఉన్నది.
తీసుకురావాలన్నా.
శాకమనగా ఒక ఉదాహరణ చెప్తాను తల్లి. శాఖలుగా రావాలి. నీవు ఒక గింజ నాటితే దానికి అనేకమైన విత్తనాలు వస్తాయమ్మా.
ఓహోహో!
భగవంతునికి తెలుసు. ఒకవేళ ఒకే విత్తనం నాటిన దానికి ఒకే విత్తనం నాటేటట్టుంటే మనం బ్రతకగలిగే వాళ్ళమా?
అవును.
ఒక విత్తనానికి అనేకమైన విత్తనాలు, అనేకమైన శాఖలు వస్తున్నాయి.
కరెక్ట్. కరెక్ట్.
అందుకే శాకాహార భుక్తం పరమశ్రేష్టం.